సాంబయ్య, బ్రతకటానికి అన్నీ ఇచ్చాను.
ఇచ్చారు స్వామి, అన్నీ ఇచ్చారు స్వామి.
నేను సృష్టించింది మానేసి మీరు కొత్తగా సృష్టించుకున్న ఇబ్బందులు పడి నా దగ్గరకు వస్తే నేనేం చేస్తానయ్యా?
స్వామి,
నేను మందు తాగమని చెప్పానా?
లేదు స్వామి.
నీ మనవరాలకి పదిహేను వేలు పెట్టి సెల్ కొనిమ్మని చెప్పానా?
లేదు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి,
నేను పేకాట ఆడమన్నానా? క్రికెట్ జోదాలు ఆడమన్నానా? నేనేమన్నా తప్పుడు పనులు చేయమన్నానా?
లేదు స్వామి.
మీకు మీరే తప్పులు చేసేసుకుని తల్లబాదుకుంటే ఎలా సాంబయ్య?
శరణు స్వామి.
నేను ఇచ్చే బాటలో మీరు నడవండి, పిల్లా పాపలతో సంతోషంగా జీవించండి.
శివా, ఈ రణధ్వనులు నేను నిలలేకపోతున్నాను, ఈ రణధ్వనులు నేను నిలలేకపో లేకపోతున్నాను. పరమేశ్వర, ఈశ్వర, పరమేశ్వర, జగదీశ్వర, ఏమిటి నాకు ఈ అన్యాయం? నీ పాదసన్నిధి విడవక ఆహర్నిశలు నిన్నే నమ్ముకున్న నాకా ఈ బాధలు? ముక్కు పచ్చలారిన నా మనవరాలికి అర్ధాంతరంగా పిచ్చి పట్టిందే, ఆ పిచ్చిని తగ్గించలేవా స్వామి? నేనేం పాపం చేశానని నాకు ఈ శిక్ష? ఇరవై ఎనిమిదేళ్లుగా నిత్యార్చన చేస్తున్నానే, నాకా ఈ బాధలు? అసలు నేను చేసిన పాపమేమిటి? అసలు నేను చేసిన నేరం ఏమిటి? నిన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నందుక నాకు ఈ శిక్ష? ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ ధర్మం? నా మనవరాల్ని రక్షించవు, నా మనవరాల్ని కాపాడవు. నువ్వు పలకవు, నా మనవరాల్ని రక్షించవు. నా మొర వినటానికి నీ చెవులు సిల్లులు పడ్డాయా? నీ గొంతు మూగబోయిందా? నీ మూడు కళ్ళు మూసుకుపోయాయా? శివా, నీ సాయం పొందలేని ఈ కాయంతో ఇక పని లేదు. అది నీకే అర్పిస్తాను. ఎలా కనుకరించవో చూస్తాను. ఇప్పుడే ఇక్కడే చస్తాను. హరహర మహాదేవ, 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 హరహర మహాదేవ,
భక్త సాంబయ్య,
హరహర మహాదేవ శంభో శంకర. నా మనవరాల్ని కరుణించి కాపాడు స్వామి, కాపాడు స్వామి, కాపాడు స్వామి. నీ దర్శన భాగ్యంతో నా మనసు ఉప్పొంగిపోయింది స్వామి, ఉప్పొంగిపోయింది స్వామి.
నడవయ్యా సాంబయ్య, నడు.
నా మనవరాలు చూద్దరు కానీ రండి స్వామి, రండి, రండి స్వామి, రండి, రండి స్వామి, రండి.
సాంబయ్య, ఈ గ్రామంలో నీకొక్కడికే సమస్యలు ఉన్నాయనుకుంటున్నావా? ఈ ఊరంతా సమస్యలోనే ఉందయ్యా, నీకు తెలుసా?
నాకేం తెలుసు స్వామి, ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం చేసి నీ పాద సేవలో ధరిస్తున్నాను కదా స్వామి.
మాటి మాటికి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచాను, గుడి శుభ్రం చేశాను, పూజలు చేశాను, మధ్యాహ్నం నైవేద్యం పెట్టాను. ఇవేనా నీ మాటలు? అది నీ బాధ్యత సాంబయ్య.
ఇదేంటి సాంబయ్య, గాలిగోపురం ఏది?
శిథిలావస్థకు చేరిందని తీసేశారు స్వామి, మీకు తెలుసు కదా.
నాకు తెలుసా? నాకెప్పుడైనా చెప్పావా?
చెప్పే అవకాశం రాలేదు స్వామి.
అంటే నీ మనవరాలకు బాగోపోతే నేను వచ్చి బాగు చెయ్యాలా?
స్వామి,
నా గాలిగోపురం గురించి నువ్వు మాట్లాడవు.
స్వామి తప్పైపోయింది స్వామి, తప్పైపోయింది స్వామి.
ఎంత మాట్లాడినావయ్యా సాంబయ్య, నా చెవులు వినపడటం లేదా?
స్వామి, స్వామి,
నా నోరు పెగలటం లేదా? నా మూడు కళ్ళు మూసుకుపోయాయా?
స్వామి,
ఎంత పెద్ద కళ్ళు ఎర్రచేసి వస్తావా సస్తావంటావా?
మన్నించండి స్వామి, మన్నించండి స్వామి,
ఒక్క నిమిషం ఆలస్యమైతే ఇంకా ఎన్ని మాటలని ఉండేవాడువు.
మన్నించండి స్వామి, మన్నించండి స్వామి, మన్నించండి స్వామి. నా దగ్గరే డబ్బులుంటే ఆ గోపురం నేనే కట్టించేద్దరు కదా స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏమండోయ్ పంతులు గారు, ఆరండోయ్ పంతులు గారు, ఏమండోయ్ పంతులు గారు, ఆగండో పంతులు గారు, పంతులు గారు ఆగండి.
రండి స్వామి రండి.
ఏమండోయ్ పంతులు గారు, అటు వచ్చేవారు ఇటు వచ్చారు ఏంటండి?
నేను గుళ్ళోనే ఉన్నాను కదంటయ్యా.
గుళ్ళోనే ఉన్నారు, కేకెత్తే పలకాలి కదా. స్వాములూరు, ఈ సాంబయ్య గారు పదిహేను వేలు నా దగ్గర అప్పు తీసుకున్నారయ్యా. పది రూపాయలు వడ్డీ, నెలకు పదిహేను వందలు, రోజుకి యాభై రూపాయలు. ఏ రోజుకు ఆ రోజే ఇచ్చేయాలి.
నాకే ఎందుకు చెప్తున్నావు?
నాది తాకట్లేని వ్యాపారం అండి, కనపడ్డా ప్రతి వాడికి చెబుతానే ఉంటాను. ఈ పంతులు గారు ఒక్కరోజు ఇవ్వకపోతే రచ్చ రచ్చే. ఏమంటారు పంతులు గారు?
తాంబూలం రెడీగానే ఉంది మల్లయ్య గారు, ఇదిగోండి తీసుకోండి.
ఇవ్వండి. ఈ పదిహేను వేలే కాదండి, సక్రంగా ఇచ్చేస్తే లక్ష రూపాయలైనా ఇస్తానండి మీకు.
అలాగే మల్లయ్య గారు.
వస్తానండి స్వాములు గారు.
ఏంటి సాంబయ్య ఇది?
మా ఊరు వడ్డీ వ్యాపారం అండి ఆయన. తనఖా లేకుండా తలకాయకు అప్పిచ్చే మహానుభావుడండి ఆయన. మా మనవరాలకి పిచ్చి తగ్గించాడు స్వామి.
కంగారు పడకయ్యా సాంబయ్య, నేనున్నాను కదయ్యా.
కోహ్లీ సెంచరీ కొడతాడని లక్ష రూపాయలు పందెం.
కొట్టడండి రెండు లక్షలు.
కొడతాడని మూడు లక్షలు.
రాసుకో.
చక్కగా ఆడుకోండి అబ్బాయి. రోజుకు పది రూపాయలు వడ్డీ, ఎంత ధనమైనా ఇస్తాను. ఉంది నా దగ్గర, కావాల్సినంత డబ్బు ఉంది నా దగ్గర. వినపడుతుందా? సక్రంగా కట్టేయాలి నాకు. నా దగ్గర బోలు ధనం ఉంది. మీరు పేకాట ఆడుకుంటారు, టికెట్ ఆడుకుంటారు, ఎవరికైనా దానం చేసుకుంటారు, అది మీ ఇష్టం. మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి, నేను ఇస్తాను. పది రూపాయలు వడ్డీ, మీ ఆస్తులు అయిపోయేదాకా కూడా గేట్లు లేవు. సంతోషంగా సుఖంగా ఆడుకోండి. చూడు ఆంజనేయులు గారు, మీకు డబ్బులు ఇవ్వనని చెప్పాను కదా. రే అబ్బాయిలు, మీకు ఎంత డబ్బు అయినా ఇస్తాను, ఆడుకోండి, సంతోషంగా ఆడుకోండి, నేను వస్తాను.
కొడతాడని కోహ్లీ సిక్స్ కొడతాడని పందెం.
ఐదు వేలు.
కొడతాడని ముప్పై వేలు.
ఇరవై.
కొడతాడని లక్ష.
సాంబయ్య చూడవయ్యా, వీళ్ళందరూ క్రికెట్ మాయలో ఉన్నారయ్యా.
ఈ క్రికెట్ మాయలు పందాలు మనకెందుకు స్వామి? నా మనవరాలు రక్షించండి స్వామి.
నీ మనవరాలనే కాదయ్యా, అందరినీ రక్షించడానికే వచ్చాను.
స్వామి,
ఒకప్పుడు క్రికెట్ అంటే గొప్ప ఆట అయ్యా, ఇప్పుడు జూదం కింద తయారయ్యింది. యాభై ఓవర్లకు పందెం, బాలు బాలుకి పందెం, మళ్ళీ అప్పులు ఇచ్చేవాడు ఒకడు, తెల్లారు మళ్ళీ వడ్డీకి పట్టుకెళ్ళేవాడు ఒకడు. యువతంతా నాశనం అయిపోతుందయ్యా సాంబయ్య. నీ మనవరాలే కాదు, ఈ ఊర్లో చాలామంది రకరకాల పందాలు కట్టి ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకుని పిచ్చెక్కి రోడ్ల మీద తిరుగుతున్నారే సాంబయ్య.
దీనికి పరిష్కార మార్గం లేదా స్వామి?
ఎందుకు లేదు, ఉంది, పరిష్కార మార్గం ఉంది. అన్ని పందాలు ఆగిపోతాయి. ఈ క్రికెట్ లైవ్ వల్ల ఎవరికి ఉపకారం ఉంది సాంబయ్య? ప్రభుత్వాలు లైవ్ల్ని రద్దు చేయండి, అప్పుడే యువత క్రికెట్ బారి నుండి రక్షింపబడుతుంది. నా భక్తుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నాడయ్యా, నీకు వినపడుతుందయ్యా సాంబయ్య?
ఓం నమ శివాయ, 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 ఓం నమ
నాకు వినపడతలేదు స్వామి.
రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఫుల్లుగా తాగేసి నన్నే తలుచుకుంటాడయ్యా సాంబయ్య.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ పరమేశ్వర, మా బాధల్ని కరుణించవా స్వామి. ఓం నమ శివాయ పరమేశ్వర పరంధామ పరమేశ్వర పరంధామ. ఓం నమ శివాయ పరమేశ్వర, ఓం నమ శివాయ పరమేశ్వర పరంధామ, ఓం నమ
మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం కదా స్వామి.
నా భక్తుడికి అన్నీ తెలిసినయ్యా, మందు మానేయమంటే మానడం లేదయ్యా.
శివాయ పరమేశ్వర పరంధామ పరంధామ, నా బాధల్ని కనికరించవా స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పరమేశ్వర పరంధామ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పరంధామ, నా మొర ఆలకించి వచ్చావా తండ్రి శంకర.
భక్తా వెంకటేశ్వర,
అసర ముఖమన శివుడు అంజ దట్టించితే పశువులు భూతముల్ పారిపోయే. శివా, కోరి యజ్ఞము చేర్చి కోలాహలము చేసి, కోరి యజ్ఞము చేర్చి కోలాహలము చేసి వాలయముగ తల త్రుంచినావా
భక్తా వెంకటేశ్వర, ఏం కావాలి నీకు?
స్వామి. తాగుమూతలు అయిపోయాం స్వామి. ప్రభుత్వాన్ని నడిపించే స్థాయిలో తాగుతున్నాం స్వామి. మా ఆరోగ్యాలన్నీ పాడైపోతున్నాయి స్వామి.
నీకేం కావాలో చెప్పు,
స్వామి, ఎంతో మంది మందుబాబులు ఈ మందు తాగి చనిపోతున్నారు స్వామి. ఇలాంటి పరిస్థితిని మీరు మార్చాలి స్వామి.
నేనేం మార్చను.
పరమేశ్వర, మా తాగుబోతులు ఎంత మందు తాగినా మాకు సంపూర్ణ ఆరోగ్యమే స్వామి. ఎప్పుడొచ్చినా ఇలా టక్కమని మాయమైపోతామండి స్వామి. మా మందు బాబులు రక్షించు స్వామి పరమేశ్వర.
చూడు సాంబయ్య, మందు తాగితే ఆరోగ్యం చెడిపోతుందని తెలిసి కూడా తాగుతున్నారు.
ఓం నమ శివాయ స్వామి పరమేశ్వర, ఓం నమ శివాయ.
ఎంత తాగినా ఆరోగ్యం చెడిపోకూడదంట. అలాంటి వరం ఇవ్వాలంట నేను. తక్కువని మాయమవ్వకపోతే మన వెనకాలే వచ్చి వస్తాడు నా భక్తుడు. నీకు అన్నదాత పడే కష్టాలు చూపిస్తాడు.
హలో మల్లయ్య గారు, ఒక ఐదు వేలుంటే అప్పు ఇవ్వండి, ఇత్తనాలు వడ్లు కొనుక్కోవాలండి బాబు.
ఆంజనేయులు గారు, మీరు పదే పదే ఫోన్ చేయకండి, మీకు అప్పు ఇవ్వనన్నాను.
అప్పు ఇవ్వనంటే ఎలాగండి బాబు, మీ మీదే నమ్మకం పెట్టుకున్నానండి బాబు.
నేను అప్పు ఇవ్వనన్నాను కదండి. పంట అంటారు, మళ్ళా పోయింది అంటారు, నన్ను ఇసిపించేస్తున్నారండి మీరు. ఫోన్ పెట్టేయండి,
అలా కాదండి బాబు, బాబు కదా ఇవ్వండి బాబు.
ఫోన్ పెట్టేయండి.
ఎంతమందిని అడిగినా డబ్బులు లేవంటున్నారు. ఇత్తనాలు వడ్లు ఎలా తేవాలో ఏంటో మరి. లేదు నీళ్ళు తగ్గమ్మా. సాంబయ్య, పంట పండించే రైతుకు అప్పు దొరకదు. ఆ మల్లయ్య నీకు అప్పు ఎలా ఇచ్చాడయ్యా? నువ్వు కూడా బెట్టింగ్లు ఆడుతున్నావా?
లేదు స్వామి, లేదు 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 స్వామి. నా మనవరాలను రక్షించమంటే ఇవన్నీ తిప్పుతున్నారేంటి స్వామి?
సాంబయ్య, అక్కడ ఆడేది క్రికెట్ జూదం, ఇక్కడ రైతు ఆడేది వ్యవసాయ జూదం.
ఆ రెండిటికి తేడా ఏంటి స్వామి?
ఉంది సాంబయ్య, వాళ్ళు ఆడే జూదం ఎవరికి ఉపకారపడని జూదం. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. ఈ రైతు ఆడేది ప్రకృతితో యుద్ధం. పది మందికి అన్నం పెట్టే ఈ రైతు విత్తన వేసిన దగ్గర నుండి చిన్న పిల్లవాడిని చూసుకున్నట్టు చూసుకుంటాడు. ఆ పంట చేతికొచ్చేదాకా ఆడేదే యుద్ధం. తను పడే తపన, తను పడే శ్రమ వెలకట్టలేనిది సాంబయ్య.
స్వామి,
రైతు పంట పండిస్తే చేనేత కార్మికుడు వస్త్రం తయారు చేస్తాడు, కుమ్మరి కుండలు తయారు చేస్తాడు, వడ్రంగి ఇల్లులు కడతాడు.
స్వామి
ఇవన్నీ బాగుంటేనే మన పల్లెటూర్లు బాగుంటాయి. ఆడండి, వ్యవసాయంతోనే జూదం ఆడండి. ఆ రైతు కంటే ఈ రైతు, ఈ రైతు కంటే ఆ రైతు ఎక్కువ పంట పండించాలని జూదం ఆడండి. యువత మేలుకు, బెట్టింగ్ యాప్లు వద్దు.
చూడండి స్వామి, చూడండి నా మనవరాలు, చూడండి స్వామి, చూడండి స్వామి, చూడండి.
చూశాను కదా సాంబయ్య, చక్కగా ఆడుకుంటుంది కదయ్యా.
ఆడుకోవడం కాదు స్వామి, పిచ్చెక్కిపోయింది. ఆ రణధ్వనులు నేను లేకపోతున్నాను స్వామి.
సాంబయ్య, నీ మనవరాలకి సెల్ కొనిచ్చింది ఎవరయ్యా?
నేనే స్వామి.
తప్పు చేసింది నువ్వు. పది రూపాయలు వడ్డీకి పదిహేను వేలు తెచ్చి సెల్ కొనిచ్చావు నీ ముద్దుల మనవరాలకి. ఇప్పుడు ఫ్రీ ఫైర్ ఆడుతుందయ్యా. వీడు వాడిని చంపటం, వాడు వీడిని చంపటం. ముక్కు పచ్చలారని పసి ఉదయాల్ని అగ్నికి ఆహుతి చేస్తుందయ్యా. ఈ చదువుకునే వయసులో ఈ ఫ్రీ ఫైర్ యాప్ సర్వనాశనం చేస్తుందయ్యా. ఈ సమస్య నీది ఒక్కడిదే కాదయ్యా. ఈ గ్రామంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ చూసినా ఈ ఫ్రీ ఫైర్ యాప్లేనయ్యా. చూపిస్తా అన్నాడు.
చూడు సాంబయ్య, యువత ఏమైపోతుందో.
స్వామి,
ఆటలంటే ఆరోగ్యంగా ఉండాలి కానీ అనారోగ్యంగా ఉండకూడదు. ఇలా ఉంటే దేశాన్ని కాపాడే జవాన్లు, ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్లు, చట్టాన్ని కాపాడే పోలీసులు, న్యాయాన్ని కాపాడే లాయర్లు, అభివృద్ధికి దోహదపడే ఇంజనీర్లు ఎలా పుడతారయ్యా సాంబయ్య? మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం మహానుభావుడు యువత బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుందని రాష్ట్రపతిగా పదవీ విరమణ చేసి తరువాత ప్రతి స్కూలుకు వెళ్ళి విద్యార్థుల భవిష్యత్తు కొరకు పాఠాలు చెప్తూ మరణించారు. అటువంటి మన దేశంలో ఈ పిచ్చి ఎక్కించే యాప్లు ఉండటం మీ దురదృష్టకరం.
దీనికి పరిష్కార మార్గం లేదా స్వామి?
ఇలాంటి యాప్ల మీద ప్రభుత్వాలే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇదే పరిష్కార మార్గం.
ఈశ్వర, ఇది కళ.